సాంకేతిక సమస్యలతో నిలిచిపోయిన కొత్త ఓటర్ల నమోదు.
డాడీ దగ్గుతున్నాడు. డాడీ దగ్గుతున్నాడు. నాన్న నాన్న నీళ్ళ నాన్న. డాడీ మమ్మల్ని అప్పుడే వెళ్ళిపోయినావు డాడీ. అయ్యో డాడీ, నువ్వు పోతే నా పెళ్ళి ఎవరు చేశాడు డాడీ? అయ్యో
రాయ్, నేను ఎక్కడికి పోలేదురా, బతికే ఉన్నా.
అమ్మయ్యా ఉన్నావా?
దగ్గి దగ్గి గసొచ్చి తల కిందికి దింపితే అప్పుడే పోయావా డాడీ అంటారు. మీరెక్కడ పిల్లలరా? బా కొంపలకి పోయి స్కూల్కి వాండే.
లలితాయ లోకనాశాయ లోకరాక్షాయ. ఉండు, హరప్ప గారి కన్నా ఫోన్ చేసి చెప్దాం.
పొద్దున్నేళ్ళకి శాస్త్రి ఫోన్ చేస్తాడే. జగన్నాథ్ శాస్త్రి గారు చెప్పండి.
మీ పెద్దమ్మాయికి రెండు మంచి సంబంధాలు వచ్చాయండి.
అవునా అండి, పొద్దు పొద్దున్నే ఎంత మంచి శుభవార్త చెప్పారండి. ఇంతకీ అబ్బాయిలు ఏం చేస్తారు?
ఒక అబ్బాయి మెకానిక్ అండి, నెలకు 30,000 సంపాదిస్తాడు.
మరి ఇంకోడు?
ఇంకొకరు కియాలో పనిచేస్తారండి, కటింగ్లు పోను నెలకు 14,000 చేతికి వస్తుందంట.
అయితే మాకు కియాలో పనిచేసే అబ్బాయే కావాలి.
అదేంటండి, ఆ మెకానిక్ అబ్బాయి 30,000 సంపాదిస్తాడు కదా.
మాకు డబ్బులు ముఖ్యం కాదు, జాబే ముఖ్యము. కియా అంటే జాబే కదా, మాకు ఓకే.
అలాగే ఓకే అండి. సాఫ్ట్వేర్ జాబులకు ఉండాల్సిన డిమాండ్ కియా జాబులకి అయిపోయింది కలికాలం.
బేబీ వద్దులే బేబీ. అప్పుడేనా? మళ్ళీ ఇస్తాలే బేబీ. నీ దగ్గర తీసుకున్న డబ్బులంతా మళ్ళీ ఇస్తాలే బేబీ. వద్దు బేబీ, మళ్ళీ ఇస్తాలే బేబీ. ఇదంతా కలనా? ఎట్లోలే, నిజంగానే డబ్బులు అడిగింది అనుకున్నా. ఏంటి బేబీ పొద్దునకి ఫోన్ చేస్తుంది, నిజంగానే డబ్బులు అడుగుతుందేమో. ఉండు, కాలు కట్ చేద్దాం. ఇంకోసారి ఫోన్ చేస్తే నా మీద ప్రేమ ఉన్నట్టు. ఫోన్ వచ్చింది. నా బేబీకి అంటే ఎంత ప్రేమో. బేబీ.
Hello baby. Baby,
ఎందుకు బేబీ అంత టెన్షన్ తీసుకుంటున్నావు?
నా పరిస్థితి అలాంటిది.
నువ్వు ముందు కూల్గా ఉండు, ఉండు చెప్తా.
అయ్యాను లేరా పంది.
నా బేబీకి నీ అంటే ఎంత ప్రేమో. బేబీ నాకు పప్పి పెట్టవా? బేబీ నాకు పప్పి పెట్టవా?
అరే ముద్దు నా కొడక, నేనేందో చెప్దామని కాల్ చేస్తే నువ్వేందో అడుగుతావేంద్రా?
బేబీ నువ్వు ముద్దు పెట్టుకుంటే నేను అలుగుతా, బొంగ ముద్దు పెట్టుకుంటా.
అరే నీ చాదస్తం తగలయ్యా, ఉండు.
చాలా.
అబ్బా, కోల్గేట్ పేస్ట్ మూతి కట్టుకున్నావు కదా, నాకు వాసన తెలుస్తుంది.
అరే పనికి మళ్ళా కొడుకా, మా నాన్న నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారా, మా ఇంటికి వచ్చి మన ప్రేమ విషయం చెప్పు.
అవునా బేబీ, నువ్వు లేకుంటే నేను బతకలేను బేబీ. ఈ బాధలో ఇంకో ముద్దు పెట్టు బేబీ, ఈ బాధలో ఇంకో ముద్దు పెట్టు బేబీ.
అరే నీకు చెప్పు చీ వదిలే, కొంపకొచ్చి మా నాన్నతో మాట్లాడరా పనికి మళ్ళా కొడుకా.
బేబీ బేబీ, నా బేబీకి నేనంటే ఎంత పిచ్చో. ఈ పెద్దోళ్ళు ఉన్నారే, పిల్లల ప్రేమను అర్థమే చేసుకోరు. మా మామగారు నా చేతిలో ఉంది.
ఈరోజు నా చేతిలో ఉంది మామ, నీకు కొరికేస్తా.
ఆగండ్రా.
ఈ రోజు మనకు మూడింది కావచ్చురా. ఏమో నాకే అట్లా అనిపిస్తుంది.
ఈరోజు స్కూల్లో ఏం చెప్పారా?
మీ నాన్నగారు ఏంటి అంత బొక్కగా ఉన్నారు అన్నారు నాన్న.
ఏందిరా?
అదే నాన్న, మీ నాన్నగారేంటి అంత స్ట్రిక్ట్ గా ఉంటారని అన్నారు నాన్న.
<laughs> మళ్ళా నేనంటే ఏమనుకున్నావు?
భలే కవర్ చేసావక్క.
మరి నేనంటే ఏమనుకున్నావు?
సరేలే, ఇంట్లో పోండి.
అమ్మయ్యా వదిలేసినాడక్క.
నాన్న.
చెప్పమ్మా.
అక్క వెనక ఎవడో ఒకడు తిరుగుతున్నాను నాన్న.
నాకు ముందే డౌట్ వచ్చింది ఇలాంటిదేదో జరుగుతుందని. నా పిల్లలంటే ఎంత పద్ధతి, ఎంత సంస్కారము. వాణ్ణి చూస్తే నువ్వు గుర్తుపడతావమ్మా?
హా నాన్న.
నువ్వు లోపలి పోమ్మా.
అలాగే నాన్న.
నా చిన్న కూతురు పెద్దల పట్ల గౌరవం, మర్యాద, ఎంతో సాంప్రదాయం కలిగి ఉంది. చల్లగుండు తల్లి.
నా బేబీ ఇదే అనుకుంటా, ఉండిపోదాం. అన్నా అన్నా ఏంటి మోటగా అమ్మా అని పిలుద్దాం, పద్ధతిగా ఉంటుంది. అమ్మా.
పాడుతా తీయగా చల్లగా.
అమ్మా.
ఈ అడుక్కుండే వాళ్ళకి యాలా లేదు పాలా లేదు. ఇంట్లో ఎవరు లేరప్పా, పక్కింటికి పో.
నేను పిలిస్తే బిచ్చగాని మాత్రన్నానా? అంకుల్, నేను బిచ్చకాని కాదు అంకుల్, మీతో మాట్లాడడానికి వచ్చాను.
ఏమిడు లోపలికి ఎక్కువస్తాడు? అయ్యో చూసుకోలేదు బాబు, చూడ్డానికి అచ్చం అడుక్కుండే వాడిలా ఉంటే వాడేనేమో అనుకున్నా.
బయట పబ్లిక్ లో నా ప్లేస్కి ఎంత వాల్యూ ఉందో ఈ ముసలోనికి ఏం తెలుస్తుందిలే. మీతో కొంచెం మాట్లాడాలి అంకుల్.
చెప్పు బాబు.
ఎలా చెప్పాలి?
ఏం బాబు దొడ్డికొస్తుందా? దొడ్డికొస్తుందా? బాత్రూమ్ పక్కనే ఉంది చూడు, వెళ్ళు.
దొడ్డికే? చీచి, ఏంటి అంకుల్?
దాన్ని మేము దొడ్డికే అంటాం బాబు.
అబ్బా, ఇంటుంటే కంపరంగా ఉంది.
సరే సరేలే, ఏమో చెప్పు.
అంకుల్, నేను మీ పెద్దమ్మాయి ప్రేమించుకుంటున్నాం అంకుల్, మీరు ఒప్పుకొని పెళ్లి చేయండి అంకుల్.
నువ్వేనా మా అమ్మాయి వెనక తిరుగుతున్న కుక్క? కుక్క.
ఆ కుక్కనా? కుక్క అంటే గ్రామసింహం ఉన్నీలే.
ఉండు, కన్ఫర్మేషన్ కోసం చిన్న అమ్మాయిని అడుగుదాం. అమ్మా యశస్విని, బయటికి రామ్మా.
చెప్పండి నాన్న.
వీడేనా అమ్మా అక్క వెనక తిరుగుతున్న కుక్క?
హా, ఈ చెత్త నా కొడుకే నాన్న, ఈ చెత్త నా కొడుకే నాన్న.
అమ్మా యశస్విని, ఏంటమ్మా ఇది?
క్షమించండి నాన్నగారు, ఇతనే అక్క వెనుక తిరుగుతుంది.
అలా పద్ధతిగా చెప్పాలి.
ఎవరు నాన్న ఇప్ప?
మీ అక్క వెనక తిరుగుతున్నాడంట్రా.
నాకు ముందే ఏంటికి చెప్పలేదు, నేనంతా తెలుస్తా ఉంది.
రే వద్దురా,
అయ్యో, ఈ పిల్ల బొమ్మది నన్ను ఏమో చేసేటట్లు ఉన్నాడే.
రే వద్దురా, వద్దురా,
ఏ
ఏ బొమ్మది బాగుంది వద్దురా, లే నీ బాగుండ్రా, అయ్యో లే ప్లీజ్ రాలే.
రే వద్దురా, రే వద్దురా, రే వద్దురా, రే వద్దురా,
నన్ను వదలక్క నాన్న, నన్ను వదలనానా, నన్ను వదలనానా, వీని కథ నా చేతుల్లో ఉంది. నన్ను వదలనానా, నన్ను వదలనానా.
రే, నేనేం పట్టుకోలేదురా.
అయ్యో నన్ను వదలక్క, వీనికి నా చేతుల్లో ఉంది.
నువ్వు నిలబడరా, నిన్ను నలిపేస్తా.
లే బొమ్మ, లే బామతి బామతి, లే నీ బాగుండ్రా, లే లే లే.
కుక్క మాదిరి వణుకుతున్నాడు.
అంకుల్ అంకుల్ వన్ ఆపండి అంకుల్, నన్ను ఏమో చేసేట్టున్నాడు.
నువ్వు నిలబడరా, నిన్ను మామూలుగా కొట్టను.
రే వద్దురా, రే వద్దురా,
అమ్మా వీణ్ణి లోపలి పిలుచుకోంబా.
పిల్ల నా కొడుకు నాతో పెట్టుకుంటావా నువ్వు?
లే లే.
నాకు చిక్కినావంట నా చేతుల్లో ఉందిరా నీకు.
అమ్మయ్యా,
మా అమ్మాయిని నీకిచ్చి పెళ్లి చేయడానికి నువ్వేమన్నా చదువుకున్నావా?
డిగ్రీ కంప్లీట్ అయిపోయింది అంకుల్, పెద్దగా మాస్ ఏం రాలేదు,
వద్దులే. పోనీ ఏమన్నా జాబ్ చేస్తున్నావా?
ఇంకా ట్రై చేస్తున్నా అంకుల్.
పోనీ ఏమన్నా ఆస్తులున్నాయా?
బారిగింట్లో ఉన్నాం అంకుల్.
మళ్ళా ఏముందని నా కూతుర్ని వాళ్ళరా నీకు?
ఈ మాట కోసం ఎదురు చూస్తానా నేను.
నేను చాలా మంచోడిని అంకుల్, నేను చాలా మంచోడిని అంకుల్.
నీ మంచితనం తీసి
వదిలే.
చదువు లేదు, సంధ్య లేదు, ప్రతి పోరంపోకోడొచ్చి నా కూతుర్ని అడిగేదే.
ఇప్పటివరకు ఎంతమంది వచ్చారు ఏమోని.
ఫస్ట్ బయటికి పోరా, ఏదైనా జాబ్ తెచ్చుకోండిరా, అప్పుడు చూద్దాం. అంతవరకు మా కొంపలేక అడుగు కూడా పెట్టద్దు.
అంకుల్ గుర్తు పెట్టుకోండి, నా మామ మీరే. ఖచ్చితంగా జాబ్ తెచ్చుకొని వస్తా, నా బేబీని పెళ్లి చేసుకుంటా. కంట్రోల్ చేసుకురా మామ చూస్తాడు బా. Okay okay, ready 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 uncle, ready uncle.
మామా, జాబ్ తెచ్చుకొని వస్తా, నీ ఇంటికి మొగుడినైతా.